రాష్ట్రాల వ్యాప్తంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని జిల్లా సెంటర్లలో కలెక్టర్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించుకోవడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో కూడా మరి ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షల ప్రధాన ఉద్దేశము గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏర్పడిన వికలాంగుల హక్కుల పోరాట సమితి డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ నుంచి నేడు నాలుగు వేల రూపాయల పెన్షన్ కావాలని కొట్లాడిన మానవతావాది గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు. కనుక మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ కావాలని చెప్పేసి వికలాంగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగలే, కానీ ముందుగానే వికలాంగుల ఓట్లు వేయించుకోవడం కోసము ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలందరికీ కూడా నేను పెన్షన్ పెంచుతా, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వితంతులకు నాలుగు వేల రూపాయలు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు పెంచుతా, వికలాంగులు నా తోబుట్టులా చూసుకుంటా అని చెప్పి ప్రకటన చేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వమా సంవత్సరం కావస్తా ఉంది. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టలేదు కనుకనే ఇలా వరంగల్లో జరుగుతున్న విజయోత్సవ సభలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతా, వికలాంగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటా అని చెప్పి ప్రకటన చేయాలి. లేదనుకుంటే భవిష్యత్తులో వికలాంగుల చేత కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధం కావడానికి గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పోరాటంలోకి వస్తామని చెప్పి గుర్తు చేస్తూ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో కూడా వికలాంగుల సోదరులు సోదరిమణులు ఉన్నారు కనుక మీరందరూ కూడా ముఖ్యమంత్రిని నిలదీయాలని చెప్పేసి ఈ రోజు జరుగుతున్న రిలే నిరాహార దీక్ష వికలాంగుల టెంట్ దగ్గరికి అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల పెద్దలు, సామాజిక మేధావులందరూ, కుల సంఘాల మేధావులందరూ కూడా వచ్చి సంఘీభావం తెలియజేయాల్సిందిగా గుర్తు చేస్తూ నా పేరు గుగ్గిళ్ళ పీరయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు.
మేము గెలిచిన వంద రోజుల లోపులోనే ఆరు గ్యారెంటీలు పదమూడు హామీలు అమలు పరుస్తామని అనేక వేదికల మీద చెప్పి, అనేక దేవుళ్ళ మీద ప్రమాణం చేసి, డిసెంబర్ ఏడవ తారీఖు లాల్ బహదూర్ స్టేడియం నుంచే ఈ యొక్క ఆరు గ్యారెంటీల అమలు అనేది మేము ప్రారంభిస్తామని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేసి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు, ఒక భారీ మేనిఫెస్టోను ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికీ పదకొండు నెలలు అయింది. ఇంకో నెల అయితే డిసెంబర్ ఏడో తారీఖు వస్తే నెల కూడా కాదు, ఇంకొక ఇరవై రోజులు అయితే సంవత్సరం పూర్తయిందని. ఎక్కడ పోయినాయి మీ రైతు భరోసా? ఎక్కడ పోయినాయి మీ మహాలక్ష్మి పథకం? ఎక్కడ పోయింది తులం బంగారం? ఎక్కడ పోయింది కౌలుదారులకి, వ్యవసాయ కార్మికులకి ఇష్టమన్నది? ఎక్కడ పోయినాయి మిగతా పదమూడు హామీలను చూస్తే ఏ ఒక్క హామీ కూడా సక్రమంగా నిర్వహించలేదు. ఇంతవరకు రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు, ఏ పథకాలు లేవు. ఆఖరికి వృద్ధులకి వికలాంగులకి ఇస్తామన్న నాలుగు వేలు కానీ ఆరు వేలు కానీ ఇవ్వకపోవడం అనేది ఈ పెద్ద మనుషులు ఎంత నమ్మకంతో మా బ్రతుకులు వెళ్తాయి, కాస్త ఖర్చులకు వెళ్తాయని రెండు వేల రూపాయలు ఇచ్చిన కేసీఆర్ గారు కూడా కాదని మరి నాలుగు వేలు వికలాంగులకు ఆరు వేలు ఇస్తారని చెప్పని నమ్మకంతో ఓటేస్తే ఇంతకాలం గడపడం, ఇలాంటి వారికి కూడా ద్రోహం చింత తలపెట్టడం అనేది ఇది తగునా అని సందర్భంగా మేము మనవి చేస్తాను. ఇలాంటి వికలాంగ సోదరులు నిరసన దీక్ష పదకొండు నెలల తదనంతరం చేపట్టడం అనేది సిగ్గుచెట్టని విషయం, తలదించుకోవాల్సిన విషయం. చేవలేని ప్రభుత్వం మరి ఎక్కడెక్కడో పరిశ్రమలు కడతామని, ఎక్కడెక్కడో భూములు గుంజుకునే కార్యక్రమాలు, చుక్క నీళ్ళు ఇవ్వని, వ్యవసాయానికి అక్కర్రాని, కడుపు నింపని మూసి ప్రాజెక్టు కోసం లక్షన్నర కోట్లు ఖర్చు పెడుతున్నామంటున్నావే రేవంత్ రెడ్డి. ఈ వికలాంగుల కడుపు కొట్టి ఇవాళ నీ కడుపు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తావా? ఇది తగునా అని ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించే వారిపైన ఉక్కుపాదం మోపుతున్నారు, కేసులను పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, జైళ్ళకు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ పితామహుడు అనిపించుకునే కేసీఆర్ గారిని కూడా అరెస్ట్ చేయడానికి ఇలా సిద్ధపడి తెగిస్తున్నామంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వారి గొంతుక ఎంత కీలకమైందో తెలిసి కూడా నువ్వు ఇలా గొంతు నొక్కడానికి, జైలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. ప్రజలు గమనిస్తున్నారు. నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని సందర్భంగా మనవి చేస్తూ, వికలాంగుల ఉసురు తగులుతుంది నువ్వు గనుక ఇలానే సాగదీసుకుంటూ పోతే అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తక్షణమే వెంటనే ఇవాళ వరంగల్ వస్తాను నువ్వు, ఈ వరంగల్ వేదిక మీద వెంటనే ఈ వికలాంగుల యొక్క ఆ వృద్ధుల యొక్క పెన్షన్లు నాలుగు వేలు వృద్ధులకి, ఆరు వేలు వికలాంగులకి తక్షణమే అమల్లోకి తీసుకొచ్చి వారికి ఇచ్చేలా హామీ ఇవ్వాలి, ప్రకటన చేయాలి, వెంటనే వారికి ఇవ్వాలని చెప్పని డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. జై తెలంగాణ, జై.
ఓకే.